మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో వర్షాలు అయితే దంచి కొట్టనున్నాయి. ఇక ఇప్పటికే గత వారం రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు అయితే మరొకసారి ఇబ్బంది పెట్టబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా రైతులైతే ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా ఎక్కువగా నష్టపోయేది రైతులే అనమాట. ఈ నేపథ్యంలో రైతులకు సంబంధించి మనకు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖలు అయితే సూచిస్తున్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మరొకసారి మనం వివరాల్లోకి అయితే తెలుసుకుందాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాదు, వికారాబాదు, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగరు, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అన్ని జిల్లాల్లో కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. తెలంగాణలోని ఈ జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తాయి. ఇక ఏపీ విషయానికి వస్తే రాష్ట్రంలో వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం, విశాఖ, కోనసీమ, ఉమ్మడి గోదావరి జిల్లాలు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు అయితే జలమయమవుతున్నాయన్నమాట. కాబట్టి లోతట్టు ప్రాంతాల వారు అలాగే రైతులు తప్పకుండా జాగ్రత్తగా ఉండాలని మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.